మేడం, చూసుకున్నట్లయితే ఏపీ ప్రజలు కానివ్వండి, ఏపీ ఎలక్షన్స్ ఎప్పుడా అని చూస్తున్నారు. ఈ పరంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు బడుగు బలహీన వర్గాలకి ఎంతవరకు రీచ్ అయినాయి? ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ రేపు రాబోయే ఎవరు మళ్ళీ సీఎం పదవిని చేరు చేరుకోబోతున్నారు? ఒక పక్క pawan kalyan, ఒక పక్క tdp, వీళ్ళిద్దరూ కలిసి ఉమ్మడి కూటమితో ఈయన్ని సీఎం పదవి నుంచి దించి ఈసారి ప్రభుత్వం వాళ్ళు స్థాపించాలని చూస్తున్నారు. ప్రజలు నమ్మే సిచ్యువేషన్లో ఉన్నారు?
జగన్ జగన్కే ఓటేస్తారండి కంపల్సరిగా.
ఓకే
ఎందుకంటే పేదలు కానీ, ఇంట్లో గడవని వాళ్ళు కానీ, ఆయన వరకు ఆయన మాత్రం మంచిగా చేశాడండి. చదువుకోలేని పిల్లలకు మాత్రం బాగా చేశాడండి.
ఓకే
ఇలా ఎవరు చేయలేదు ఇప్పటి వరకు, బాగా చేశారండి.
ఓకే మేడం, చూసుకుంటే జగన్ గారు ఒక పక్క, వీళ్ళిద్దరూ ఒక పక్క, chandrababu నాయుడు గారు, pawan kalyan గారు, వీళ్ళు ఉమ్మడి పొత్తుతో కూరుకుని ఒక సింగిల్ పర్సన్ మీద దాడి చేయాలని చూస్తున్నారు.
సీఎం జగన్ గారే గెలుస్తారు కంపల్సరిగా.
అంటే ఒక నెగిటివ్ పబ్లిసిటీ అనేది బయట బాగా ప్రచురించ చేపించి ఓటర్ల మైండ్ సెట్ మారుద్దామని నమ్మే పరిస్థితిలో ఉన్నారంటారు ఏపీ ప్రజలు?
ఆహా లేరండి, ఖచ్చితంగా సీఎం జగన్ గారే వస్తారు, పక్కాగా వస్తారు.
ఓకే మేడం, ఇంకోటి విధంగా చూసుకున్నట్లయితే నలభై సంవత్సరాలు నాకు ఎక్స్పీరియన్స్ ఉంది, IT దిగ్గజాన్ని నేను, IT industry స్థాపన నేనే అంటున్నారు ఎవరైతే ఇప్పుడున్న ప్రజెంట్ chandrababu నాయుడు గారు. రెండోది, ఆయన చేసిన స్కాముల వల్ల జైలుకి వెళ్ళి రావడం కూడా జరిగింది. ఏదో చిన్న త్రుటిలో తప్పించుకొని బయటికి సభలో సమావేశాలు పెట్టి ఆయన జగన్ గారి గురించి తప్పుగా మాట్లాడుతున్నారు. ఇవన్నీ చూసుకుంటే ఎలా ఉండబోతుంది రేపు ఏపీ ప్రజలు ఒకసారి మరొకసారి chandrababu నాయుడు నమ్ముతారా?
ఇప్పటి వరకు జగన్ చేసినట్టు ఎవరు చేయలేదు. కంపల్సరీగా జగనే గెలుస్తారు. ఎవరు ఎంతమంది ఎన్ని అనుకున్నా కూడా కంపల్సరీగా జగనే గెలుస్తారు.
ఓకే
ఇంతవరకు ఎవరు చేయలేదు కూడా అట్లా.
ఓకే మేడం, ఈయన ఏవైతే సంక్షేమ పథకాలు తీసుకొచ్చారో ఈయన ఫస్ట్ నుంచి ఒకటే మాట చెప్తున్నారు, పేద బడుగు బలహీన వర్గాలకి, పేద పెద్దలకు పెత్తందారులకు సారీ పేదలకు పెత్తందారులకు జరిగే ఈ వారిలో నేను పేదల వైపు ఉంటానని ఈయన అంటున్నారు. ఈ పరంగా చూస్తే ఎలా ఉండబోతుంది రాబోయే భవిష్యత్తు బడుగు బలహీన వర్గాలకు కానివ్వండి, పేదలకు కానివ్వండి, విద్యార్థులకు కానివ్వండి, ఎలా ఉండబోతుంది?
చాలా బాగుంటుందండి. విద్యార్థులు మాత్రం కంపల్సరీగా చదువుకోగలుగుతున్నారు. తల్లిదండ్రులు కష్టపడి చదివించలేకపోయినా వాళ్ళు స్కూల్కి వెళ్ళి చదువుకుంటున్నారు, భోజనం తింటున్నారంటే కంపల్సరీగా జగన్మోహన్ రెడ్డి వల్లనేనండి. చాలా బాగా చేస్తున్నారు. అవ్వాతాతలకు కానీ, మామూలుగా చేయూతకు కానీ కంపల్సరీగా వాళ్ళు ఏదైనా వృత్తి చేసుకోవాలన్నా, ఏదైనా పని చేసుకోవాలన్నా, వాళ్ళు వ్యాపారం చేసుకోవాలన్నా జగన్ వారి వల్లనే
మేడం, సంక్షేమ పథకాలు మీరు అనుకునే పరంగా ఎంతవరకు పేదలకు రీచ్ అయిందంటారు? ఖచ్చితంగా వాళ్ళ అభిమానం ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో చూపించబోతున్నారంట.
హండ్రెడ్ పర్సెంట్ అందిందండి.
ఓకే
కంపల్సరీగా ఓటు ఆయనకేనండి.
ఓకే మేడం, చూసుకుంటే chandrababu నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో రావడం జరిగింది, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు రావడం జరిగింది. ఆయన మేనిఫెస్టోలు కొన్ని ఉన్నాయి, ఈయన మేనిఫెస్టోలు బాగా డౌన్ టు వర్డ్స్గా రీచ్ అయ్యే విధానంగా ఇవి ఉన్నాయి. ఏవి బాగా సక్సెస్ అయినాయి అంటారు ఈ రెండు?
జగన్ గారు పెట్టినయే సక్సెస్ అయినాయండి. ఆయన దిక్కు ముందే అన్నీ కంప్లీట్ చేసే ఇప్పటి వరకు ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ అయిపోయినాయి అండి.
ఓకే
కంప్లీట్ అయిపోతే కంపల్సరీగా ఆయనే వస్తారు.
మేడం, మరొక ప్రశ్న, why not one seventy five అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, సుమారు ఎన్ని సీట్లు రావచ్చు? రెండోది ఏపీ సీఎం రెండు వేల ఇరవై నాలుగు ఎవరు?
మొత్తం ఆయనకేనండి, సీట్లు మొత్తం ఆయనకే, కంపల్సరీగా ఆయనే గెలుస్తారు, పక్కాగా గెలుస్తారండి.
Okay right.